ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? navaratnalu ధరించడం ద్వారా కొన్ని రోగాలు పోతాయంట. అదేంటో మన ఈ వీడియోలో తెలుసుకుందాం. navaratnalu ధరించడం ద్వారా వ్యాధులు నయమవుతాయా అంటే అవునని చెప్తున్నారు రత్నాల శాస్త్ర నిపుణులు. navaratnalu అదృష్టాన్ని చేకూరుస్తాయి. నవరత్నాలను పుట్టిన తేదీకి అనుగుణంగా ధరించడం ద్వారా అనారోగ్య సమస్యలను దూరం చేసుకోవచ్చు. ఈ నవరత్నాలను ధరించడం ద్వారా చర్మానికి ఆ రత్నపు తాకిడి ద్వారా అనారోగ్య సమస్యలు ఉండవని రత్నాల శాస్త్ర నిపుణులు సూచిస్తున్నారు. ఇలా ratnalu అదృష్టాన్నే కాకుండా ఆరోగ్యాన్ని ఇస్తాయని వారు చెప్తున్నారు. మరి ఇందులో ఏ ఏ రత్నం ఏ ఏ రోగాన్ని దూరం చేస్తుందో తెలుసుకుందాం. మాణిక్యం హృద్రోగాలను దూరం చేస్తాయి. ముత్యం నిద్ర లేమిని నయం చేస్తుంది. pagadam కాలేయానికి సంబంధించిన వ్యాధులను దరిచేరనివ్వదు. మరకతం పచ్చ నరాలకు సంబంధిత రోగాలకు చెక్ పెడుతుంది. vajram సంతాన ప్రాప్తినిస్తుంది. వైడూర్యం కఫం, జలుబు, దగ్గు తగ్గిస్తుంది. పుష్యరాగం ఉదర సంబంధిత రుగ్మతలు తగ్గిపోతాయి. గోమేదకం అసిడిటీ సంబంధిత రోగాలు తగ్గుముఖం పడతాయి. నీలం వాత సంబంధిత రోగాలు నయం చేస్తాయి. నవరత్నాలతో కూడిన ఉంగరాలు ధరించడం ద్వారా వృద్ధి ఖాయమంటున్నారు రత్నాల శాస్త్ర నిపుణులు. అలాగే 12 రాసుల వారికి ఒక్కో రత్నం అదృష్టాన్ని ఇస్తుంది. రాశికి తగిన రత్నాన్ని జాతకులు ధరించాల్సి ఉంటుంది. అప్పుడే నవరత్నాల ప్రభావంతో శుభ ఫలితాలను అందిస్తుంది. అలాగే రాశుల ప్రకారం నవరత్నాలను ధరించడం ద్వారా అనారోగ్య సమస్యలు దరిచేరవట. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.